Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఈరోజు కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ ప్రెస్ మీట్లో ఇటీవల తెలుగుదేశం కార్యకర్తలపై జరిగిన దాడిని ఉద్ఘాటిస్తూ ఆయన గాయపడిన ముగ్గురు తెలుగుదేశం కార్యకర్తలు మరియు ఇతరులకు న్యాయం చేయట్లేదని, ప్రస్తుతం పోలీసులు ఇంకా వైసీపీ పోలీసులుగానే వ్యవహరిస్తున్నారని ఆయన తీవ్రంగా దుయ్యబట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక రాష్ట్రంలో శాంతి భద్రతల విషయమై దెబ్బతిన్నటువంటి పలు ప్రదేశాల్లో మార్పులు చేర్పులు చేస్తున్నారని, త్వరలో ఈ కార్యక్రమం పిఠాపురంలో కూడా మొదలవుతుందని, అందువల్ల వైసీపీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి కొంతమంది పోలీసులు త్వరలో బదిలీ చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన కార్యకర్తలకు భరోసా ఇచ్చారు.
పోయినాయి కత్తులతో. స్టేషన్ బెయిల్ ఇస్తారండి వీళ్ళకి? ఇది వ్యవస్థ. నువ్వు ప్రభుత్వాన్ని విమర్శించడానికి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడా అర్హత లేదు. ఈరోజు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో వెళ్తుంది. పోలీసు వ్యవస్థను ఒక పక్కనే ప్రక్షాళన చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. వేళ చాలామంది లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నారు. ఇది చూడండి, మాట్లాడే వాళ్ళందరూ కూడా వైసీపీ నాయకులు. మీ కార్యకర్తలు చేసి దుర్మార్గాలు, ఇంకా మీ కార్యకర్తలకి ప్రభుత్వం మాదే అన్నట్టు ఉండి ప్రవర్తన చేస్తూ ఉన్నారు. ఏ వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడరు జగన్మోహన్ రెడ్డి గారు? చేత ఏంటంటే పోలీస్ వ్యవస్థను చంద్రబాబు నాయుడు గారు ప్రక్షాళన చేసి నీతి నిజాయితీ ఆఫీసర్లు వేస్తూ ఉన్నారు. ఇంకా డిఎస్పీ స్థాయి అధికారులు కింది స్థాయి వరకు ప్రక్షాళన అవుతూ ఉంది, ప్రొసీజర్ అది. ఆ ప్రక్షాళన ఇంకా అవ్వలేదు కాబట్టి మేము అనుభవిస్తూ ఉన్నాం. ఆ ప్రక్షాళన కూడా త్వరలోనే అవుద్ది. ఏ అధికారులు ఉన్నా ఎక్కడైనా సరే పోలీస్ వ్యవస్థలో ఒకటే చెప్తున్నాం, ఆ సీటు కూర్చుని సీటు ఏదైతే ఉందో అది న్యాయబద్ధంగా ఎవరు వచ్చినా సరే న్యాయం జరిగే విధంగా ఉండాలి. ఇక్కడ పార్టీలు ముఖ్యం కాదు, ఏ పార్టీ తప్పు చేసినా సరే బొక్కలో పడేయాలి. అది జగన్మోహన్ రెడ్డి గారికి అది లేదు. తెలుగుదేశం పార్టీని హింసించి లేని కేసులు పెట్టి లేని సెషన్లు పెట్టి అరెస్ట్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారిని కూడా ఎప్పుడో ఐదేళ్ల తర్వాత కేసు పెట్టి అరెస్ట్ చేశారు. ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు మాట్లాడే విధానం తప్పు. ఈరోజు రాష్ట్రంలో పోలీసు వ్యవస్థని, గాడి తప్పిన పోలీసు వ్యవస్థని చంద్రబాబు నాయుడు గారు ప్రక్షాళన చేసి మంచి అధికారులను పోస్టింగ్ చేస్తా ఎస్పీ స్థాయి వరకు చేసుకుంటా వచ్చారు డీజీ నుంచి. ఇంకా మిగిలిన నీ స్థాయి, ఇంకా నీ వ్యవస్థ, నీ కుళ్ళి వ్యవస్థ ఇంకా ఉంది.
నీతో పనిచేసిన మరి టీము, నేను అనుకోవడంటే వైసీపీ టీం ఇంకా ఉంది. ఆ టీము ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంకొక పది రోజుల్లో ప్రక్షాళన అవుతుంది. అప్పుడు ప్రజలందరికీ కూడా న్యాయం జరుగుద్ది. ప్రజలందరూ కూడా ఏదైతే నమ్మకంతో ప్రభుత్వాన్ని కల్పించుకున్నారో కూటమి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వ పరిపాలన కూడా రామరాజ్యం పరిపాలన ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇది మచ్చు తునక జగన్మోహన్ రెడ్డి, దీని మీద నువ్వు మాట్లాడవలసిన బాధ్యత ఉంది.